నా సర్వం నీవే చెలి పార్ట్ 8. నిద్రలేచి వచ్చిన ప్రకాష్ గారు ఆరాధ్యను కిచెన్లో చూసి ఆరాధ్య కాఫీ తీసుకురా అమ్మా అన్నారు. అలాగే అంకుల్. పేపర్ తిరగేస్తున్న ఆయన హ్యాండ్ అప్పుడే కాఫీ ట్రేకి తగిలి కాఫీ కప్స్ కింద పడిపోతాయి. తన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అవ్వడంతో అంజలి ఫేస్ మాడిపోయిన మసాలా దోశ అవుతుంది. అయ్యో సారీ అమ్మా, చూసుకోలేదు. జాగ్రత్త, పీసెస్ గుచ్చుకుంటాయి. అలాగే అంకుల్, నేను మెయిడ్కి చెప్పి క్లీన్ చేయిస్తాను. 10 మినిట్స్లో కాఫీ తీసుకొస్తాను ఉండండి. తొందరేం లేదు, నిదానంగా తీసుకురా. సరే. అర్జున్ సంగతి మర్చిపోయింది ఇది. సచ్చింది. 30 మినిట్స్కి కాఫీ కప్తో వచ్చిన ఆమెకి కోపంగా ఉన్న అర్జున్ కనిపించి ఈయనెందుకు అలా చూస్తున్నారు అని అనుకుంటూ ఉండగా, ఇప్పటిదాకా ఏం రాచకార్యాలు వెలగబెట్టావే? ఓ అంకుల్ కాఫీ అడిగారు, అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకెవరికి ఇచ్చావ్? అబ్బా ఫస్ట్ అంకుల్ హ్యాండ్ తగిలి కప్ పగిలిపోయింది. మళ్ళీ పెట్టి తీసుకొచ్చేసరికి ఇంత టైం పట్టిందండి. స్టోరీ చెప్పి అలసిపోయినట్టున్నావ్, నువ్వే కాఫీ తాగు. వెటకారాలకి ఏం తక్కువ లేదు. ముందు తీసుకోండి, కాఫీ చల్లారిపోతుంది. అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని ఇట్రా అని పిలిచాడు. ఏంటి? దగ్గరికి వచ్చిన ఆమెని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తాగించు అన్నాడు. సిగ్గుపడుతూ కాఫీ తాగిస్తున్న ఆమెను చూస్తూ నువ్వు కూడా తాగు. ఇద్దరూ కాఫీ షేర్ చేసుకున్నాక నువ్వు రేపటి నుండి ఆఫీస్కి రా. ఇవాళ నాకు ఒక ఇంపార్టెంట్ పనుంది, ఆఫీస్లో ఒక 1 అవర్ ఉంటాను. సో నువ్వు ఇంట్లోనే ఉండు, లంచ్కి ఇంటికి వస్తాను. అలాగే. లంచ్ స్పెషల్స్ ఏం చేస్తావ్? మీకేం కావాలో చెప్పండి చేస్తాను. నువ్వే కనిపెట్టు. నేనా? ఎలా? మా అమ్మని అడక్కుండా నాకు నచ్చే ఒక్క డిష్ అయినా ప్రిపేర్ చెయ్. అలా ఎలా తెలుస్తుంది అర్జున్ గారు? మీకు ఏం కావాలో చెప్తే అదే చేస్తాను కదా. అదేం కుదరదు. ఒక్కటే కదా చెప్పింది. నేను ఎందుకు ఇలా చెప్పానో నీకు నైట్కి ఆన్సర్ ఇస్తాను అని కన్ను కొట్టాడు. కొంటెగా నవ్వుతూ ఉన్న అతని కళ్ళను చూసి ఏదో అర్థమైన ఆరాధ్య అలాగే మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. సరే పద.
డాడీ! టిఫిన్ తింటున్న ప్రకాష్ గారు ఏంటి అన్నట్టు చూశారు. ఆరాధ్యని మేనేజింగ్ డైరెక్టర్గా అపాయింట్ చేయండి. తనని నేను గైడ్ చేస్తాను. ఏంట్రా ఈ సడన్ చేంజ్ నీలో? అవన్నీ తర్వాత చెప్తాను. ముందు నేను చెప్పింది చేయండి. సరే నేను చూసుకుంటాను. రాత్రి నుండి అర్జున్ బిహేవియర్ మింగుడు పడని భువనగారికి ఇప్పుడు ఈ డిస్కషన్ విని తింటున్న గారె ముక్క గొంతులో అడ్డం పడుతుంది. ఆవేశంగా దగ్గుతూ వాటర్ కోసం జగ్ని మొత్తం లేపేస్తారు. మొత్తం తాగాక కొంచెం స్థిమితపడి, ఏరా అర్జున్ నువ్వేనా లేకపోతే నీకు పిచ్చిగాని పట్టలేదు కదా? వింతగా వాళ్ళ అమ్మని చూసి ఏ నా డూప్ అనుకున్నావా? అవును. ఏంటే? మరి లేకపోతే ఏంటిరా మేం తిరుపతి వెళ్ళొచ్చేలోపు ఏదో మంత్రం వేసినట్టు ఇలా మారిపోయావ్? నేనేం మారలేదు. నీ కోడలే నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుకుంది. మీరే నా జీవితం అర్జున్ గారు, మీతోనే ఉండే అవకాశం ఇవ్వండి అని ఓ తెగ గోల. కొట్టినా తిట్టినా నా పాదపూజ చేసుకుని జీవితాంతం గడిపేస్తాను అని అడిగింది. పోనీలే పాపం అని నా రూమ్లో ఉండనిస్తున్నాను. ఓహో, మరి మా ముందే ఎత్తుకొని మరీ పైకి తీసుకెళ్ళావ్? అదా, నిన్నంతా ఆఫీస్లో అలసిపోయి లెగ్స్ పెయిన్ అని బాధపడుతుంటే మానవతా దృక్పథంతో ఎత్తుకున్నాను. అలాగా అని సాగదీస్తున్న వాళ్ళ అమ్మగారిని చూసి, తీసిన దీర్ఘాలు చాల్లే, వెళ్ళి అత్తాకోడళ్ళు రహస్య మంతనాలు స్టార్ట్ చేయండి. దెబ్బకి భువనగారు హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అర్జున్ నవ్వుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. వర్క్ చేస్తున్న అర్జున్ ఫోన్ రింగ్ అవ్వగానే లిఫ్ట్ చేసి, చెప్పు శ్రవంత్. నువ్వు చెప్పిన ప్లేస్లోనే ఉన్నాను అర్జున్. ఓకే వస్తున్నాను. ఆఫ్టర్ 1 అవర్ అర్జున్ పర్సనల్ ఫ్లాట్లో. శ్రవంత్, నేను చెప్పిన డీటెయిల్స్ తెలిసాయా? మరి చెప్పకుండా సైలెంట్గా ఉంటావేంట్రా? అది చెప్పాలంటే భయంగా ఉందిరా. రేయ్ టెన్షన్ పెట్టకుండా చెప్పు, ఏమైంది? ప్రియ చనిపోయిందిరా. అర్జున్ రియాక్షన్ ఏంటి? అర్జున్ వెళ్ళిపోయాక భువనగారు ఆరాధ్యని ఆవేశంగా తమ గదిలోకి తీసుకెళ్ళి, ఆరాధ్య ఏంటి ఇదంతా? వాడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? నిన్ను బెదిరించాడా? డైవర్స్ కావాలని ప్రెజర్ చేశాడా? లేకపోతే ఇలా కావాలని మా ముందు నటిస్తున్నారా? నేను అడుగుతున్నా సమాధానం చెప్పవేంటి ఆరాధ్య? మీరు గ్యాప్ ఇస్తే చెప్పాలని వెయిట్ చేస్తున్నాను ఆంటీ. చెప్పు.
భువనగారు తిరుమల వెళ్ళిన రోజు దగ్గర నుండి ఈ రోజు ఉదయం అర్జున్ చెప్పిన మాటలతో సహా మొత్తం చెప్పి, ఇది జరిగింది ఆంటీ. అది విన్న భువనగారి మొహం 1000 వాల్స్ బల్బులా వెలిగిపోయింది. నాకు తెలిసే అర్జున్ మనసు ఎప్పటికైనా తన మనసు మార్చుకుంటాడని. ఎంత మంచి శుభవార్త చెప్పావే. ఇప్పటికైనా జరిగింది మర్చిపో అమ్మా. అర్జున్లో నీ వైపు అడుగులు వేయాలన్న ఆలోచన వచ్చింది. నువ్వు కూడా ఒక అడుగు వేస్తేనే కదా మీ కాపురం బావుండేది. అలాగే ఆంటీ. ముందు ఆ పిలుపు ఆపేయ్. వాడు ఆరాధ్య అని చాలాసార్లు పిలిచాడు. ఇంకా అత్తయ్య, మామయ్య అని పిలవడం స్టార్ట్ చెయ్. అలాగే తొందరగా నా చేతిలో మనవడు, మనవరాలు పెట్టేశావనుకో వాళ్ళతో ఆడుకుంటాను అని డ్రీమ్స్లోకి వెళ్ళిపోయారు. అబ్బా ఆంటీ. ఏంటి? అదే అత్తయ్య, అర్జున్ గారు ఒక ఛాన్స్ ఇద్దామన్నారు. మీరు పిల్లల వరకు వెళ్ళిపోయారు. ప్లీజ్ మేము ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఆరాధ్య మాటలకి నీరు గారిపోయిన భువనగారు, నువ్వు ఇలా టైం కావాలి అంటూ ఉండు, మళ్ళీ ఇదివరకట్లా మారిపోతాడు అన్నారు. అలా ఏం జరగదు అత్తయ్య. అర్జున్ గారు ఇన్ని రోజులు నాతో అలా బిహేవ్ చేసింది ప్రేమించిన అమ్మాయికి కనిపించలేదని. ఇప్పుడు కనిపించినా నన్ను వదిలేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే అర్జున్ గారు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్న విషయం తనకు తెలీదు. ఏంటే నువ్వు చెప్పేది? అవును, అర్జున్ గారిది వన్ సైడ్ లవ్. కానీ చాలా సిన్సియర్గా లవ్ చేశారు. అందుకే ఆ పెయిన్ నుండి బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది. ఇదంతా నీకెలా తెలుసే? అర్జున్ గారే చెప్పారు. ఆయన ఇదివరకటిలా లేరు అత్తయ్య. మీరేం టెన్షన్ పడకండి. నేను వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తాను. మీరు రెస్ట్ తీసుకోండి. పర్లేదులే, నేను హెల్ప్ చేస్తాను. అర్జున్ గారు లంచ్కి వస్తాను అన్నారు. నా చేత్తో చేస్తాను అత్తయ్య, ప్లీజ్. సరే నీ ఇష్టం వెళ్ళు. ఆరాధ్య వెళ్ళిపోయాక భువనగారు చాలా సంతోషిస్తారు. భగవంతుడా, వీళ్ళు కాపురం సజావుగా సాగేలా చూడు స్వామి అని మనసులోనే కోరుకుంటారు. ప్రియ చనిపోయిందిరా. శ్రవంత్ కాలర్ పట్టుకుని ఏంట్రా నువ్వు చెప్పేది అని కోపంగా అడిగాడు అర్జున్. నేను చెప్పేది నిజంరా. నిస్తేజంగా సోఫాలోకి వాలిపోయిన అర్జున్ని చూసి బాధగా, రేయ్ ప్లీజ్ నువ్వు ఇప్పుడు ఎలాంటి పిచ్చి పనులు చెయ్యకు. ఎలా జరిగింది? Fire accident. Body కూడా దొరకలేదు. తన మొదటి ప్రేమ ఇలా దూరమవుతుందని అనుకోని అర్జున్కి అది మైండ్కి తీసుకోలేక నువ్వు వెళ్ళరా, నేను తర్వాత కలుస్తాను అంటాడు. రేయ్ జరిగిపోయిన దాన్ని ఎవ్వరూ మార్చలేరు. నిన్ను నమ్ముకుని బతుకుతున్న వాళ్ళకి అన్యాయం చెయ్యకు. ఇదిగో ఈ పెన్ డ్రైవ్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఒకసారి చూడు, నీకే అర్థమవుతుంది.
శ్రవంత్ వెళ్ళిపోయాక తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిన అర్జున్ ఆ రూమ్ అంతా డిఫరెంట్ టైమ్స్లో తను తీసిన ప్రియ ఫొటోస్ని చూస్తూ మోకాళ్ళ మీదకి జారిపోయి, ఎందుకే ఇలా చేశావు? నిన్ను ప్రేమించింది ఇలా దూరం చేసుకోవడానికా? పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందామని కలలు కన్నాను. అన్నీ నీతో పాటే బూడిద చేశావు కదే. మా అమ్మ నాకు వేరే పెళ్లి చేసినా నువ్వు ఎక్కడో హ్యాపీగా ఉన్నావు అనుకున్నాను, కానీ ఇలా ప్రాణాలు వదిలేశావని తెలుసుకోలేకపోయాను అని గుండెలు పగిలేలా ఏడుస్తాడు. ఎంత ఏడ్చినా తీరని తన బాధకి బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఫుల్ బాటిల్ తాగేస్తాడు. అయినా తనలో తగ్గని బాధకి తన చేతిని గోడకేసి కొట్టి విరిగిపోయే టైంకి తాగింది తలకెక్కి ప్రియా అని కలవరిస్తూ మత్తులోకి వెళ్ళిపోతాడు. Who is Priya? Guess చేయండి. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు ఎవరు, ప్రియా ఎవరు, ఆరాధ్యని అర్జున్ లవ్ చేశాడు, ఇదంతా ముందులో తెలుస్తుంది. అండ్ స్టోరీ కొంచెం 2-3 డేస్ నుంచి ఇవ్వలేదు, సారీ. చాలా కష్టంగా ఈ ఎపిసోడ్ కూడా ఇవాళ ఇచ్చేసేస్తున్నాను లేట్ అయినందుకు. మ్యాక్సిమం ఇస్తాను, డైలీ ఇస్తాను. కొంచెం నేను సెట్ అయిన తర్వాత ఖచ్చితంగా డైలీ 2 అప్డేట్స్కే ట్రై చేస్తాను. ఈసారి మాత్రం 1 అప్డేట్తో అడ్జస్ట్ అవ్వండి అబ్బా. Thank you.